హలో నమస్తే, నేను మీ ప్రవళిక. అందరికీ వచ్చిందే, అయినా ఇంకోసారి నా స్టైల్లో టమాటా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి చూద్దాం. ఇలా ముందుగా టమాటా ప్యూరీని, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్ కడాయి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకుని చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మంట సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని ఈ ఎండుమిరపకాయలు మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. దాన్ని వేసేసుకోవాలి. ఇది కూడా కొంచెం మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇది కూడా దీన్ని కొంచెం అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ని వేసి కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేయించుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడా కారం, మెంతుల పొడి చిటికెడు, ధనియాల పొడి చిటికెడు, జీలకర్ర పొడి చిటికెడు, ఇవన్నీ మంచిగా వేయించుకున్న మిక్సీకి పట్టుకొని ముందుగానే పెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలి. అన్నీ చిటికెడు చిటికెడు మెంతుల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసేసి కొద్దిసేపు ఆయిల్లో అలా అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మిక్సీకి పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని దాంట్లో వేసేసి కొద్దిసేపు మర మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును రసాన్ని తీసుకొని మన పులుపుకి సరిపడా వేసుకోవాలి. తర్వాత చి రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. అలా మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసి దించేసుకోవడం. ఐదే ఐదు నిమిషాల్లో అన్నీ ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో వేడి వేడి టమాటా చారు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.